అమెండ్మెంట్ యాక్ట్ లోపల తగిన చట్టం తీసుకొచ్చారు.
Right.
అదేవిధంగా మనం ఆశించేది ఏంటంటే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనమే కానీ లేకుంటే ఇంకా ఏదైనా ధర్మాసనమే కానీ దీని గురించి సానుకూలంగా మొత్తం ఒక డిస్కస్ చేసి ఒక గైడెన్సే కానీ ఒక లాని లేట్ డౌన్ చేస్తే ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వీలు పడుతుంది అని నేను అనుకుంటున్నాను.
Yes sir. Right, thank you very much Ramakrishna Reddy గారు ప్రైమ్ నైన్కి సమయం కేటాయించినందుకు. రైట్ పుల్లారావు గారు, సో ఈ సుప్రీంకోర్టు నిన్న చేసిన సీరియస్ కామెంట్స్ ఈ కేసుల వ్యవహారంలో, అంటే ఎలక్షన్ కమిషన్ బాధ్యతను కూడా ప్రశ్నించింది, ఎట్లా వీళ్ళు చట్టసభల్లోకి రాగలుగుతున్నారు, ఏ దోషులుగా తేలిన తర్వాత కూడా ఎలా రాగలుగుతున్నారని. సుప్రీంకోర్టుతో పాటు నా ప్రశ్న కూడా ఏంటంటే, ఈ నలభై రెండు శాతము నలభై శాతం ఉన్నవాళ్ళు తప్ప మనకి వేరే ఎవరు గత్యంతరం లేదా మన సర్వ్ చేయడానికో రూల్ చేయడానికో?
అది పెద్ద నీతి మాటల్లాగా ఉన్నాయి. ఎందుకంటే ఈ కేసు ఎప్పుడు వేశారు సుప్రీంకోర్టులో? రెండు వేల పదహారులో వేశారు. మీకు తెలుసా తెలీదా? రెండు వేల ఇరవై ఐదులో రిమార్క్స్ పాస్ చేశారు. పది సంవత్సరాలు ఎందుకు పట్టింది పిఐఎల్ సుప్రీంకోర్టులో? ఫస్ట్ ప్రశ్న నేను ఇక్కడే కాదు అన్ని చోట్ల అడుగుతున్నా.
రైట్,
సడన్ గా ఫైల్ అది పిలిపించవచ్చు కదా. రెండు సీనియర్ అడ్వకేట్ ఫైల్ చేశాడు ఒక ఉపాధ్యాయుని.
అవును,
రెండు వేల పదహారు అలా ఫైల్ ఉండి సడన్ గా పొద్దున్న లేచి ఫైల్ తీసుకొచ్చి అసలు శిక్ష పడిన వాళ్ళు ఎందుకు, అది అది హక్కు, అది మనం శిక్ష పడిన వాళ్ళని ఏం డిఫెండ్ చేయటం లేదు.
అశ్విని ఉపాధ్యాయ్
మీరు ఒకసారి శిక్ష వేసాక భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా మన మన చట్టం ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి రాలేదు, నెపోలియనిక్ కోడ్ నుంచి వచ్చింది.
మనం రాసుకుందే కదా.
ఫ్రెంచ్ నెపోలియన్ కోడ్ పెట్టి బ్రిటిష్ వాళ్ళు అదంతా ఎత్తి రాస్తే మనం బ్రిటిష్ వాళ్ళ నుంచి ఎత్తి రాసాం. ఆ కోడ్లో ఏంటి, నీకు పనిష్మెంట్ ఇచ్చాక, పనిష్మెంట్ చేశాక నువ్వు ఫ్రీ సిటిజన్, నీకు ఓటేస్తాం, అన్నీ ఇస్తాం. అది కాకుండా నువ్వు లైఫ్ లాంగ్ కంటెస్ట్ చేయకూడదు అన్నారు. చూడండి, నిజంగా ఈవేళ చదివాను సుప్రీంకోర్టులో కొన్ని విషయాలు. ఎవరో పదిహేడు సంవత్సరాలు మర్డర్ కేసుకి అరెస్ట్ చేశారు, జైల్లో ఉన్నారు. ఈవేళ ఆ సాక్ష్యాలు తప్పు చెప్పారని సుప్రీంకోర్టు ఆయన బయటికి పంపించింది. పదిహేడు సంవత్సరాలు తీసుకొచ్చి ఇస్తారా? ఏ రాజకీయ నాయకుడి మీదైనా ఫాల్స్ కేసెస్ పెడతారు చాలామంది. అది పెట్టరా? అది ఏమన్నా దేవుళ్ళ ఎలాంటి వాళ్ళో మనకు తెలియదా?
నో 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 పుల్లారావు గారు, ఫాల్స్ కేసెస్ కాదు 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 ఫాల్స్ కేసెస్ కాకుండా రియల్గా క్రైమ్ జరిగిన కేసుల్లో, కన్విక్ట్ అయిన కేసుల్లో ఆ ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకోకూడదు మనం?
రోగ్స్ గ్యాలరీ పెడతారు. అది రేప్ చేశాడు, అది ఎస్సీని తిట్టేశాడు,
సుప్రీంకోర్టు చెప్పింది ఇప్పుడు ఒక ఉద్యోగిని సస్పెండ్ చేస్తే
ఓకే మన కన్విక్ట్ అవన్నీ ఫాల్స్ కేసెస్ కన్విక్ట్ చేస్తారని నేను చెప్తున్నా. సరే చేశారు, ఓ మర్డర్ చేశారు, ఇరవై సంవత్సరాలు ఇచ్చారు, నీకు పద్నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాలు ఏదో పెరోల్ ఇస్తారు. You can contest. నువ్వు ఓడిపోతావు.
why why ఎందుకంటున్నా కాదు కాదు అట్లా కాదు పుల్లారావు గారు, ఆ నేర ప్రవృత్తి ఉన్నవాడు, మర్డర్ చేసిన వాడో లేకపోతే మానభంగం చేసిన వాడో కిడ్నాప్ చేసిన వాడో ఏ ఎందుకు మళ్ళీ చట్టసభల్లోకి రావాలి?
అసలు నువ్వు రాజకీయంలో ఎలా ఉంటున్నావు? ఇది ఏం ప్రశ్న నాకు?
నేను సుప్రీంకోర్టు అడిగిందే అడుగుతున్నా.
అది అది చాలా తప్పు. మీకు ఆ చట్టం మన మన ఎదురుగా చెప్పిన జడ్జెస్ తెలిసిన వాళ్ళే, పెద్ద ఎక్కడి నుంచో రాలేదు.
Please defend, please defend why.
వాళ్ళ ఇంటలెక్చువల్ క్యాలిబర్ క్వశ్చన్ చేయట్లేదు. ఒకటి. రెండోది, మీరు అడిగేది ఇందాక విద్యాసాగర్ గారు చెప్పిన మాటలు విన్నా, టైం లిమిట్ పెట్టేది అనవసరం. మీరేమవుతుంది, కేసు బిగిన్స్ వేస్తున్నారు, వేసిన ఐపీఎస్ ఆఫీసర్ మూడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలకి ప్రమోట్ అయ్యి వెళ్ళిపోతున్నాడు, ఆ జడ్జి ట్రాన్స్ఫర్ అయిపోతున్నాడు, ప్రమోట్ అవి. అది చూడాలి మీరు. రెస్పాన్సిబిలిటీ ప్రిజనర్ మీద, అలెజ్డ్ క్రిమినల్ మీద పెడితే వాడు ఏం చేస్తాడు? వాడు మీరు ఆ జడ్జి మీద పెట్టాలి. మీకు ఐదు సంవత్సరాలు టైం ఇచ్చాం, ఎన్ని హియరింగ్స్ పెట్టావు, ఎలా సమన్ చేశావు? ఆ ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు ఇది సెటిల్ అయ్యే వరకు ట్రాన్స్ఫర్ వెళ్ళటానికి లేదయ్యా, ఎక్కడ ఉండమంటే ఇంపార్టెంట్ కేసా చిల్లర కేసా అని ఒక సుప్రీంకోర్టు తీసుకురావు
ఇప్పుడు పుల్లారావు గారు కాదు, ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో ఒక కేసు క్లియర్గా అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఆ కేసులో ఎవరైతే బయటకు వచ్చారో వాళ్ళ మీద, అంటే అదొక లైంగిక దాడికి సంబంధించిన కేసు, ఆ కేసులో సాక్ష్యాలు చెప్పిన వాళ్ళని యాక్సిడెంట్లు చేయండి చంపించడాలు ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయ్యి అతను పార్టీని సస్పెండ్ చేయడం, జైలుకి వెళ్ళడం. సపోజ్ రేపు పొద్దున అతను శిక్ష అనుభవించి మళ్ళీ బయటకు వచ్చాడు. సో మీరు చెప్తున్న వాదన ప్రకారం అతనికి మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ పంపిద్దామా చట్టసభల్లోకి? అతని నేర ప్రవృత్తి గురించి మనం ఆలోచించొద్దా?
తప్పదు. అది అది తప్పదు. ఎందుకంటే అది డెమోక్రసీలో ఉన్న వీక్నెస్, డెమోక్రసీలో ఉన్న బలం. మీకు ఇంకో కేసు చెప్తున్నా. ఒక అన్నప్పుడు యుఎస్ఏలో రేప్ కేసుకి వాడికి లైఫ్ సెంటెన్స్ ఇవ్వాలి, హ్యాంగ్ కూడా చేయాలి అన్నారు. రేప్ కేసు, అమ్మాయిని రేప్ చేసి వాడు మర్డర్ చేస్తే లైఫ్ సెంటెన్స్ ఇవ్వాలి వితౌట్ లైఫ్ పెరోల్, లేకపోతే హ్యాంగింగ్ అవుట్ తయారు చేయాలి. అది చాలా మంది ఎందుకు పోస్ట్ చేశారో చెప్తాను. అంటే అది దయ అది మీద ఉంది కాదు, అంత సెంటెన్స్ ఇస్తే ఆ అమ్మాయిని ఎలా చంపేస్తాడు, మీకు నన్ను ఎలాగో ఇది సాక్ష్యం ఇస్తాది, నేను చచ్చిపోతున్నా, దాన్ని చంపేద్దాం, చంపేస్తాను. పెద్ద లాయర్స్ వరల్డ్ కోర్ట్స్లో ఆవి చేసే వాళ్ళు వచ్చి అంత శిక్ష పెట్టకూడదు, పెడితే సాక్ష్యాలను చంపేస్తారు, సాక్ష్యాలు చంపేస్తారు. నువ్వు కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి, తప్పించుకోవచ్చేమో నాకు, అది చేయాలి. లాలో ఉన్న వీక్నెస్ స్ట్రెంగ్త్ ఏమిటంటే మనం ఆ తప్పించడానికి ఇస్తే కన్ఫెస్ చేయమంటాం. మా ఫ్రెండ్ నారాయణమూర్తి గారు ఉన్నారు అక్కడ, ఆయన ఏదో క్రైమ్ చేశారు అంటున్నాం, ఊరుకుని ఆయన మీద చదువు కన్ఫెస్ చేయవయా అంటాం. అదే నేను చేయను, నేను చేయలేదు కదా, చేయి చేస్తే నీకు తక్కువ శిక్ష వేస్తూ ఉంటే ఇదంతా కొంతమంది కన్ఫెస్ చేస్తారు చేయని క్రైమ్స్.
రైట్ పుల్లారావు గారు, దో దో మీరు ఎగ్జాంపుల్ చెప్పినా కూడా no no still I'm not convinced.
అది లోలో ఉన్న వీక్నెస్, అది లోలో ఉన్న వీక్నెస్. రాను.
But ఒక చిన్న బ్రేక్ తీసుకుంటా. I need small commercial break and I come back to you. Short break.
ఆయన అయితే మాట్లాడిన దాని మీద ఆ, అన్ని స్టేట్స్లో సపరేట్ కోర్టులో.